భారత సైన్యం భారీ ఉగ్రకుట్రను ఛేదించింది. కార్గిల్ తరహాలో వేల అడుగుల ఎత్తులో ఉన్న శత్రు బంకర్ని ఇండియన్ ఆర్మీ గుర్తించింది. అత్యంత కఠినమైన పర్వత ప్రాంతంలో శత్రు దుర్భేద్యమైన ఆ ఉగ్ర బంకర్ని చూసి భారత భద్రతా దళాలు ఆశ్చర్యపోయాయి.
జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్ పర్వత ప్రాంతాల్లో ఉగ్రవాదుల బంకర్ బయటపడింది. సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో గడ్డకట్టే చలిలో కూడా నెలల తరబడి నివసించేలా జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన ముష్కరులు ఒక రహస్య కోటను నిర్మించుకున్నారు. రాళ్లు, కాంక్రీటుతో నిర్మించిన బంకర్ను భద్రతా బలగాలు గుర్తించి పూర్తిగా ధ్వంసం చేశాయి. ఈ ఆపరేషన్లో కొందరు ఉగ్రవాదులు పారిపోయారు. వారి కోసం డ్రోన్లు, స్నీఫర్ డాగ్స్తో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. చలికాలం మొత్తం బయటికి రాకుండా బంకర్ లోపలే గడిపేలా ఉగ్రవాదులు భారీగా ఆహార నిల్వలను సిద్ధం చేసుకున్నారు. యాభై మ్యాగీ ప్యాకెట్లు, ఇరవై కిలోల బాస్మతి బియ్యం, పదిహేను రకాల మసాలాలు, టమాటోలు, బంగాళదుంపలు దొరికాయి. వంట గ్యాస్, పొయ్యి, గిన్నెలు, చలి కాచుకోవడానికి కర్రలను కూడా ఉగ్రవాదులు అక్కడ పోగు చేసుకున్నట్లుగా భద్రతా బలగాల తనిఖీల్లో వెల్లడయ్యింది. భద్రతా బలగాలు ఆ బంకర్ని చుట్టుముట్టిన సమయంలో జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఒక్కసారిగా వారిపై గ్రెనేడ్లతో దాడి చేశారు. ఈ ఘటనలో మొత్తం ఎనిమిది మంది సైనికులు గాయపడ్డారు. ఒకరు ఆసుపత్రిలోనే వీరమరణం పొందారు. ఉగ్రవాదులు చీకటిని ఆసరాగా చేసుకుని పక్కనే ఉన్న దట్టమైన అడవుల్లోకి పారిపోయారని సైన్యం అనుమానిస్తోంది. ప్రస్తుతం ఆ ప్రాంతం మొత్తాన్ని జల్లెడ పడుతున్నారు. పన్నెండు వేల అడుగుల ఎత్తులో అన్ని రకాల సదుపాయాలతో బంకర్ నిర్మించారంటే స్థానికుల సహకారం లేకుండా సాధ్యం కాదని భద్రతా సంస్థలు భావిస్తున్నాయి. ఈ క్రమంలో నలుగురు స్థానికులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పాకిస్తాన్ మూలాలు ఉన్న వారి ప్రాంతంలో నక్కి ఉన్నట్లు సమాచారం. గణతంత్ర దినోత్సవ వేడుకల నేపథ్యంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎలాంటి దాడులకు పాల్పడకుండా సరిహద్దుల్లో భారత సైన్యం మరింత అప్రమత్తంగా ఉంది.